Hello hi guys, ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో కొత్త లెమన్ టీ ఒకటి తయారు చేయడం జరిగింది. అదే మన బ్లాక్ పెప్పర్ లెమన్ టీ అండి. ఈ లెమన్ టీ ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియో పూర్తిగా చూడండి. రెండు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. ఆ గిన్నె పొయ్యి మీద పెట్టుకోవాలండి, స్టవ్ వెలిగించుకొని. ఆ పొయ్యి మీద గిన్నెలో వాటరు గోరువెచ్చగా అయ్యేంత వరకు మనం వేచి ఉండాలి. ఈ లెమన్ టీ మన బాడీకి ఇన్ఫెక్షన్ల వల్ల రోగాల బారిన పడకుండా సహాయపడుతుందండి. ఈ లెమన్ టీ తాగితే చాలా మంచిది. ఈ వేసవికాలంలో అయితే ఇంకా చాలా మంచిది. మార్నింగ్ పూట త్రాగితే మంచిది, చాలా మంచిది. ఈ వాటర్ వేడెక్కినాక నాలుగు స్పూన్లు పంచదార వేసుకోవాలండి. తర్వాత మిరియాల పౌడరు కొంచెం వేసుకోవాలి, ఒక చిటికెడు వేసుకోవాలి. కొంచెం అంటే కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ ఉంటే ఆ ఘాటు ఎక్కువగా ఉంటుంది పౌడరు ఘాటు. అవి అలాగే ఉడకనివ్వాలి. ఆ మిరియాల పౌడర్ వేసిన తర్వాత ఆ వాటర్ని అలాగే ఉడకనివ్వాలి. ఒక నిమ్మకాయ తీసుకొని దాన్ని రెండు స్లైసులుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు స్లైసులుగా కట్ చేసుకోవాలండి. ఆ స్లైసెస్ని గ్లాసులో వేసుకోవాలి. ఒక్కో గ్లాస్కి వచ్చి రెండు స్పూన్ల చొప్పున ఒక్కో గ్లాసులో నిమ్మరసం వేసుకోవాలి. నాకు అంచనా తెలుసు కాబట్టి ఈ విధంగా డైరెక్ట్గా పిండేస్తున్నాను. మీకు అవి చేసుకునే ఉద్దేశం ఉంటే రెండు గ్లా ఒక్క గ్లాసుకు రెండు టేబుల్ స్పూన్ చొప్పున వేసుకోవాలి. ఇప్పుడు సబ్జా గింజల్ని నీళ్ళలో నానబెట్టుకోవాలి వాటర్ వేసి. ఆ సబ్జా గింజ నానటానికి కొంచెం కాస్త టైం పడుతుంది. ఈలోపు ఆ మిశ్రమం ఉడుకుతుంది. ఉడికి బాగా స్మెల్ అయితే వస్తుందండి, సూపర్గా వస్తుంది స్మెల్ ఉడికే కొద్దీ.
సబ్జా, నానిన సబ్జా మనం ఈ గ్లాసులో వేసుకోవాలి. ఈ గ్లాసులో వేసుకొని మనకి ఆ వాటరు గమనించుకోవాలండి, స్టవ్ మీద ఉన్న వాటర్ని. ఈ టీ త్రాగిన తర్వాత మన శరీరం ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. అంతేకాదు ఈ మిరియాలతో నిమ్మరసాన్ని కలయిక మంచి రుచిని ఇస్తుందండి. మన బాడీ ఇన్ఫెక్షన్ల వల్ల రోగాల బారిన పడి పడినా కూడా ఈ లెమన్ టీ అనేది, బ్లాక్ పెప్పర్ లెమన్ టీ అనేది బాగా సహాయపడుతుందండి. ఈ నల్ల మిరియాలు మరియు నిమ్మకాయలతో తయారు చేయబడిన ఈ టీ బాగా స్పెషల్ అండి. దీంట్లో కొంచెం డికాషన్ కూడా కలుపుకోవాలి. కొంచెం అంటే కొంచెమే వేసుకోవాలి డికాషన్ కూడా. చూసారుగా, ఉడికిన తర్వాత ఈ విధంగా వడకట్టుకోవాలి. వడకట్టుకున్న తర్వాత ఆ లెమను స్లైసెస్ ఆ గ్లాసులో మిక్స్ అయ్యే ఆ వాటరు మిక్స్ అయ్యేలాగా ఆ స్పూన్ తోటి ఈ విధంగా కలుపుకోవాలండి. బాగా కలిపితేనే టేస్ట్ వస్తుంది ఆ నిమ్మరసం. రుచికరమైన రిఫ్రెషింగ్ ఉంటుంది ఈ టీ. తప్పకుండా ఈ బ్లాక్ పెప్పర్ లెమన్ టీని త్రాగండి, చాలా మంచిది. చూసారుగా అండి, మేము త్రాగాము, కానీ టేస్ట్ మాత్రం సూపర్ వేరే లెవెల్గా ఉందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఈ లెమన్ టీ ఎండాకాలంలో మార్నింగ్ పూట కానీ ఈవినింగ్ పూట కానీ తీసుకుంటే చాలా చాలా మంచిదండి. ఈ లెమన్ టీ సబ్జా గింజలతో బ్లాక్ పెప్పర్ లెమన్ టీ ఈ విధంగా తయారు చేసుకొని త్రాగారంటే చాలా ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్.